మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డను మీకు శుభం కలుగునగాక. గడిచిన నెలలంతా కంచివేసి కాపాడి మరో నెలలో ప్రవేశపెట్టిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయనకు నిండు మనసుతో కృతజ్ఞత చెబుతూ మన పయనం సాగాలి. దేవుని వాక్యం ప్రతిరోజు భుజిస్తూ బలపరచబడుతూ ఆత్మలో ఎదుగుతున్న మిమ్మల్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. నిరంతర మహిమ ప్రభువుకి చెల్లినట్లుగా నిత్యము మిమ్మల్ని కాపాడునగాక. ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ప్రతివానికి తగిన మెప్పు దేవుని ద్వారా కలుగును అంటాడు. ప్రతి మనిషి మెప్పు కోరుకుంటాడుగా, ప్రశంసలు కోరుకుంటాడుగా, సత్కారాలు కోరుకుంటాడుగా. అయితే ఈ రోజున జ్ఞాపకం చేస్తున్న మాట, నువ్వు ఎంతకాలం నడిచావు కదా, ఇంతకాలం అంటే 11 నెలలు నడిచావు. నువ్వు ఎలా ప్రవర్తించావో అది నీకు బాగా తెలుసు. అది దానికి దేవుడు తగినట్టుగా నీకు మెప్పు ఘనత కలుగ చేయబోతున్నాడు. కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాసిన పౌలు 4వ అధ్యాయం 5వ వాక్యంలో రాశాడు. అదేముందో తెలుసా? ప్రతివానికి తగిన మెప్పు. అంటే దేవుడు ఏ మనిషిని కించపరచాలని, తక్కువ చేయాలని, విలువ లేకుండా చేయాలని ఏనాడు ఊహించలేదుగా. కొన్నిసార్లు నీవు తెలియక చేసే పొరపాట్లే నీ జీవితానికి బాధాకరంగా మిగిలిపోతాయి. ఒక సేవకుడిగా ఈ మాట మీతో చెబుతున్నాను, దేవుని వలన తగిన మెప్పు మీకు కలగాలి. అంటే నీవు 2 పనులు చేయాలి. ఈ నెలంతా, ఈ 11 నెలలు నడిచాను కదా, ఏమైనా దేవుడు మెచ్చుకునే కార్యాలు చేశానా? ఆయన నన్ను ఉన్నతమైన స్థాయికి నడిపించగలిగేట్టుగా నా క్రియలు ఉన్నాయని మీరు మొదట ఆలోచించుకోవాలి. అట్లా ఆలోచించుకుంటే 11 నెలల్లో ఏవే విషయాలు దేవుని ఘనత కొరకు చేసామో అర్థమవుతుంది. రెండవది, మెప్పుగలుగు చేసే దేవుడున్నా ఆయన మెచ్చుకునే కార్యాలు కాక నొచ్చుకునే కార్యాలు చేయడం మొదలెడతాం. అదే బాధాకరం. ఇప్పుడు గుండె మీద చెబెట్టి మరోసారి ఆలోచించాలిగా, నేను ఆయన గాయపరిచే పనులు ఏమైనా చేశానా, కించపరిచే పనులు ఏమైనా చేశానా, అవమానకరమైన పనులు ఏమైనా నేను చేశాను? ఎప్పుడైతే వీటిని నువ్వు సరిచేసుకుంటావో ఆకాశం ముందున దేవుడు అంటాడు, నీకు నేనే మెప్పు కలుగ చేస్తాను, నేనే నిన్ను ఘనపరుస్తాను. మరి నీ లెక్కలు చూసుకుంటే ఈ నెల ప్రారంభానికి దేవుడు ఘనత మెప్పుతో ఊరేగుతూ నిన్ను ఊరేగించి నడిపిస్తాడుగా. అట్టి కృప మీ కలగాలను ఒక సేవకుడిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ప్రభువు మెచ్చుకుని ప్రభు ద్వారా మెప్పు పొందిన వాళ్ళు ఉన్నారు కదా.
తలాంతు ఇచ్చాడు, తలాంతును ఘనపరిచాడు, తలాంతును వినియోగించి శ్రమపడ్డాడు. బడా నమ్మకమైన వాడా అంటూ అతగాడు చేసిన దానికి 10 పట్టణాల పరిపాలనా బాధ్యత అప్పగించాడు. మరి ఆ దేవుడే నీ దేవుడేగా. నీవు చేసిన కార్యానికి ఆయన అంటాడు, ప్రతిఫలం ఇచ్చేవాడు నిన్ను మెచ్చుకొనాలి. నేను అనేది ప్రతిఫలం ఒకటే కాదు, దేవుని ద్వారా మెప్పు కలగాలిగా. బాగా ఆలకించండి. మెప్పు కలగడానికి దేవుడు కొన్ని ఉదాహరణలు రాసిపెట్టాడు జరిగిన సంఘటన. అదే చిన్న కుమారుని 5 రొట్టెల కార్యం. 5 రొట్టెలు తను తెచ్చుకుని తాను తినాలి. కానీ ఎడారిలో ఉన్న 3 దినాల నుంచి ఉన్న వాళ్ళకు తృప్తి కలగల అసంతృప్తితోని వెనక్కి తిరిగారు. ఎందుకు ఆ కారణం అంటే నీ వ్యక్తిగతంగా ప్రభువుని ఘనపరిచే కార్యం చేయకపోవడమేగా. చిన్నపిల్లవాడు చూడండి, తీసుకొచ్చి ఇచ్చాడు, ఘనపరిచాడు, వాడిని విరిస్తే అనేకులు తిన్నారు. ఇప్పటి వరకు దాని పరిస్థితేగా. నీ జీవితంలో మెప్పు కలగాలనుకుంటే నువ్వు గాడివైనా సరే, గుర్రమైనా, ఏనుగైనా, ఎవరివైనా సరే, నీ తెలివితేటలు బలము ఏది ఎక్కువైనా సరే, నాకున్నంత ఎవరికి లేదని అనుకుని సంబరపడినా పర్వాలేదు. కానీ నీకు మెప్పు కలగాలంటే గాడిదలాగా యేసును మోసే స్థితికి రావాలి. ఎంతసేపు మనల్ని మోసేవాడు కావాలని కోరుకుంటాం కానీ ఒకరిని మనం మొయ్యాలి అని కోరుకోగా. దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? గాడిద నన్ను మోస్తుంది, గాడిద నన్ను మోస్తుంది, దానికి విలువ వస్తుంది, ఘనత కలుగుతుంది, దాని ముందు బట్టలు పరుస్తున్నారు. మరి ఈరోజు నీ ప్రవర్తన కూడా అలా ఉంటే నీ సంఘంలో నీ స్థాయి ఎలా ఉంటుంది? నీ కుటుంబంలో నేను ఏం చేస్తారు? నీ తోటి ఉద్యోగస్తుల మధ్యలో ఒక ఘనత కలిగిన పవిత్రమైన పరిస్థితి కలిగిన జీవితాలను జీవిస్తే అది ఎంత దీవెన అంటే అంత దీవెన. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఇక మీదటనైనా నేను ప్రభు వలన మెప్పు పొందే ప్రవర్తన, అటు ఘనకార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాను అని మీలో ఎవరైనా తీర్మానం చేస్తే తప్పనిసరిగా అడుగులు వెయ్యండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. నువ్వు మెచ్చుకునే కార్యాలు మేము చేసేటట్టుగా, నీవు నొచ్చుకునే పద్ధతులు మేము పాటించక దాన్ని విస్మరించేట్టుగా తేడాను గమనించండి. ఆ తేడా వాడు గుర్తించేట్టుగా కార్యం చేయండి. వాళ్ళకి కావలసిన ఘనత, మెప్పు, అధికారం, ఆధిపత్యం, పిల్లల క్షేమం, బిడ్డల భవిష్యత్తు, జీవనోపాధికి లోటు లేకుండా అన్నీ సమకూర్చి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి. ఆమేన్.